గొప్ప విశేషం ఏంటంటే అసలు ప్రధానంగా బిఎస్ అలాగే మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్ ఒక నడకతో పాటు సామాజిక చైతన్యమైన కార్యక్రమం గారిని కూడా వారిని సెక్రటరీగా తీసుకోవడం మన అసోసియేషన్ రీత్యా జనాల్ని మత్తులో పెట్టే వ్యాపారం చేస్తూ ఉదయాన్నే వేకువజామునే ఏదైనా వాకర్స్ అసోసియేషన్, వాకర్స్ అసోసియేషన్కి వేరే వ్యాపారాలు చేసి బెంగళూరులో కూడా రైస్ మిల్ అది ఏర్పాటు చేసి ఇక్కడ విశ్రాంతి జీవనం గడపడానికి భీమవరంలో వాకర్ మూమెంట్ గవర్నర్ చేశాడు. ప్రాంతాల్లో దాదాపు ఏర్పాటు చేసిన.
స్థాపించుకుని ఇక్కడ మన భీమవరంలో గుడిపూడి ప్రాంతంలో ఫస్ట్గా 2007లో ఇక్కడ స్థాపించాం వాకర్స్ అసోసియేషన్. తర్వాత లేడీస్ వాకర్స్ అసోసియేషన్ 2011లో చేసాం. ఇప్పుడు కూడా ఇక్కడ భీమవరంలో స్థాపించడానికి ముఖ్య కారణం మన బొండా శ్రీరాములు గారు. ముఖ్యంగా అయితే ఏంటంటే అంత ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే ఆయన లేకపోతే అక్కడ ఇక్కడ చేస్తున్నారు, నాగేశ్వరరావు ఇక్కడ వాకర్స్ అసోసియేషన్ ఉంటే బాగుంటుంది, ఏంటంటే చేద్దామంటే పెట్టుకొని మీటింగ్ పెట్టి ఇక్కడ కాల్ చేద్దాం, ఇక్కడ మన బాగుంటుందని చెప్పి చెప్తుంతో మొత్తం అంతా కూడా ఇక్కడ స్టార్ట్ చేసాం. నేను చెప్పుకోవడం.
ఆల్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు, కోశాధికారి గారిని వారిని చిరుసత్కారం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం తలపెట్టడం జరిగింది. అలాగే నడిపించండి, ఆరోగ్యం మహాభాగ్యం. తద్వారా మీరు వాకర్స్ క్లబ్లు ప్రారంభించి ప్రజల్ని వాళ్ళని ఎడ్యుకేట్ చేసి ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో వారు ఆ రోజున 1985 ప్రాంతంలో మరి ఈ అసోసియేషన్ ప్రారంభించడం జరిగింది.
మరి వాకర్స్ ఇంటర్నేషనల్ సంఘాన్ని గుర్తింపు గౌరవం తీసుకొచ్చిన సంస్థ అని చెప్పడానికి చాలా గర్వపడుతున్నాను. ఆ 2007వ సంవత్సరంలో మరి ఏ అసోసియేషన్కి కూడా ఇన్ని పర్యాయాలు తిరగలేదండి. ఏ అసోసియేషన్ పెట్టడానికి సుమారు నాలుగైదు పర్యాయాలు రావడం జరిగింది. మాకెక్కడ ఎందుకంటే అసోసియేషన్ మాకేంటన్నవాడు ఈరోజు ఇంత ఉన్నత స్థితికి వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందువలంటే గర్వపడడానికి కూడా కారణం ఏంటంటే ఇన్ని సంఘాలని పెట్టడానికి మనం కూడా ఒక పాత్ర వహించాలన్న బాధ్యత అని చెప్పి గర్వపడుతూ ఉంటాను. నేను చెప్పే విషయాలు ఏంటంటే వాకర్స్ అసోసియేషన్ కమిటీ కానీ రాబోయే 2026వ సంవత్సరానికి మన మిత్రుడు ఒడుపు గోపి గవర్నర్గా అవుతున్న నా విషయంలో కానీ కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను.
భీమాల శ్రీరామ్ వాకర్స్ అసోసియేషన్ తరపున, అలాగే ఉమా సోమేశ్వర మహిళా వాకర్స్ అసోసియేషన్ తరపున ప్రతి నెల కూడా మేము ఒక మంచి కార్యక్రమం చేస్తామండి. అది మేము చెప్పేది ఏంటంటే వాకింగ్ అనేది ఆరోగ్యం కోసమే కాదు, మనందరి మధ్య సత్సంబంధాలు, ప్రేమ.
రాగాలు ఐక్యత చాటేదని నేను భావిస్తాను. అదేవిధంగా వాకింగ్ అంటే కేవలం ఆరోగ్యం కోసమే కాదు, అనుబంధం కోసం, అలాగే సేవ అని కూడా నేను తెలియజేస్తానండి. మేము ఆ విధంగా మాకు ఆ ఉమా సోమేశ్వర స్వామి మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మేము చాలా ఆనందపడుతున్నాము.
వాకర్స్ అసోసియేషన్, ఉమా సోమేశ్వర మహిళా వాకర్స్ అసోసియేషన్ వారు మరి సత్కారం చేయడానికి ఏదైతే ప్రయత్నం చేశారో దానికి అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి మనం హెల్త్కే కాకుండా 10 మందిలో చక్కగా కలిసిమెలిసి తిరగడానికి కానివ్వండి, మన సంబంధాలను పెంపొందించుకోవడానికి కానివ్వండి, ఈ వాకింగ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఎంతో ఉత్సాహంగా ఆరోగ్యంగా ఉండటానికి మరి ప్రతి ఒక్కరు కూడా వాకింగ్ చేస్తూ మనతో పాటు మన పక్కన్న సమాజంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఈ వాకింగ్ చేసే విధంగా ప్రోత్సహించాలని మన యొక్క ఆశయం.
నేను సుమారు మా తరపున ఒక 6 సంవత్సరాల నుంచి నేనే అధ్యక్షుడిగా ఉన్నాను. అప్పటి నుంచి ఏదో కార్యక్రమం, ఈ కార్యక్రమం చేయడం వెనక నాదైతే శ్రమే, కానీ నాకు వెనక వెన్నుండి మా గౌరవ అధ్యక్షులు నల్ల నాగేశ్వరరావు గారు, అలాగే శవాకులు శంకరం గారు, ఇతర మా మోపిదేవి సత్యనారాయణ గారు, వీళ్ళందరూ కృషి ఉంది. వీరు ఆర్థికంగా మాకు ముందు నువ్వు చెయ్యి, ఏ కార్యక్రమం చేస్తావో చెయ్యి, ఆ కార్యక్రమం అన్నిటికీ మా వంతు సహకారం ఉంటుంది అని వాళ్ళు ఎప్పుడు ఏ కార్యక్రమం చేసినా ముందుకు వచ్చి వారు ఆ ధన సహకారం చేస్తే మేము ఈ కార్యక్రమాలు ఇన్ని కార్యక్రమాలు చేయగలిగాం అని చేసుకుంటూ వెళ్తున్నాం. ఏంట్రా నిన్నే చేసావు, ఈరోజు డబ్బు ఏంట్రా అనేది కాకుండా చెయ్యి చెయ్యి అనే ఆలోచనతోటి మాకు వీరు సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
ఇంటర్నేషనల్ అసోసియేషన్ కూడా మంచి ఉన్నతమైన స్థానంలోకి మాకు గుర్తింపు ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత బట్టి 14 క్లబ్బుల్లోనూ కూడా ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా యాక్టివేట్ చేయగలిగితే మనం సూపర్ సక్సెస్. కొత్త క్లబ్బులు ఎలా ఉన్నా కానీ వీళ్ళందరినీ కూడా మోటివేట్ చేయాలండి, అదో ఆలోచన. తర్వాత మనకి ఇంకోటి ఏంటంటే ఇంటర్నేషనల్ గైడెన్స్ ప్రకారం మనం ఎంజిఎఫ్లు అనేటువంటిది కంపల్సరీ చేయాలి. అది చేసిన తర్వాత ఎంజిఎఫ్లకి వచ్చిన ఫండ్ వచ్చి ఇంటర్నేషనల్కి వెళ్తుంది. ఇంటర్నేషనల్లో దాన్ని ఏదన్నా ఎవరైనా ఏదన్నా అంటే అవంతరాలు ఏమైనా వచ్చినా లేకపోతే ఈ క్లబ్ యాక్టివిటీస్ ఏమైనా చేసినా కూడా కొంత ఫండ్ మనకి రిటర్న్ వస్తుందండి. అది మనం పెట్టుకుని రిపోర్ట్లు బట్టి మనం ఉంటాయి. మన యాక్టివిటీస్ చేసిన తర్వాత మనం పంపించట్లా. అది పంపించినట్లయితే కనుక నాగేశ్వరరావు అది డైరెక్ట్గా ఇంటర్నేషనల్లో నేను పోరాడి తీసుకురావడానికి నేను నా సాయశక్తిలా నేను ప్రయత్నం చేస్తాను.
శవాకులు శంకర్రావు గారు,
ఏ చేత పడ్డారనుకోండి.
నరేష్ నాయుడు గారు దుశ్శాలువాని గారు కూడా వచ్చారు.
అందరిని పట్టుకోండి
మీరు అమ్మా కింద పడిపోతారు చూసుకోండి.
ఒకసారి, అలా చూడండి అందరూ.
శ్రీరామూర్తి గారు, మోపిదేవి సత్యనారాయణ గారు ఎందుకంటే కావాలి ఒకటి అసోసియేషన్
రియల్ హీరో మ్యాక్సిమం కష్టపడతారు బాబు ఎప్పుడు.
వెచ్చగా ఉండడానికి దుశ్శాలువాలు తెచ్చారు. దుశ్శాలువాలతో కూడా పూలమాలలు కూడా తెచ్చారు. వారు కూడా సత్కరించవలసిందిగా కోరుతూ వారు కూడా అల్లుడికి సత్కరిస్తున్నారు.
ఇంకో పక్కనే ఉంది.
కృష్ణమూర్తి గారు ఇంకా.
ఈ వ్యవస్థాపక ఉన్నాడు కదా.